సిటీ న్యూస్కి స్వాగతం.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం తద్విష్ణుభూతేషు గుహాయాం విశ్వమోక్షిషో రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దదాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సు పరం యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం.
శరవణ భవాయ నమః.
మధ్యలో పాస్ కొట్టారు.
సుప్రసిద్ధ శ్రీ ఊకల్ నాగేంద్ర స్వామి దేవాలయంలో ఈరోజు మంగళవారము భౌమ చతుర్దశి పురస్కరించుకొని స్వామి యొక్క ఆలయంలో విశేషమైనటువంటి అభిషేకము, వల్మీకములకు పుట్టకు అర్చన, కాళసర్పదోష వివిధ రకమైనటువంటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
డిపిఆర్ దించు కొంచెం.
ఈరోజు స్వామివారి దర్శించుకుంటే కనుక భౌమవారము, చతుర్దశి ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి అంగారక, రాహుగ్రహ, కేతుగ్రహ దోష పరిహారాల కోసము ఈరోజు స్వామిని దర్శించుకుంటే సంతానము, వివాహము, న్యాయ సంబంధ, భూ సంబంధ నరఘోష పరిహారాలను కూడా వాట శీఘ్రంగా స్వామి యొక్క అనుగ్రహం పొంది ఇష్టసిద్ధి లభించుటకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన అనేది అనాదిగా వచ్చే ఆనవాయితీగా వస్తుంది. బ్రహ్మదేవుడు శాపం కారణంగా సుబ్రహ్మణ్యేశ్వరుడే ఓంకార ప్రణవంతో సర్పరూపంతో అవతరించాడు. ఆ విధంగా ఊకల్లు గ్రామంలో సుబ్రహ్మణ్యేశ్వరుడు వల్మీక స్వరూపుడిగా స్వామి భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఇక్కడ ఆలయంలో 40 సంవత్సరం క్రితము ఒక వ్యవసాయ బావి పక్కన పుట్టలో ఒక రైతుకు, మాచనపల్లి మోతయ్య రైతు కలలో వచ్చి ఫలరూపంలో వచ్చి స్వామి దర్శనమిచ్చాడు. అప్పటి నుంచి భక్తులు అనాదిగా వచ్చి ఇక్కడ స్వామిని అర్చించడం ద్వారా వారి యొక్క ఇష్టసిద్ధి అతి శీఘ్రంగా లభించి ఊకల్ నాగేంద్ర స్వామి అంటేనే భక్తుల కొంగు బంగారంగా వెలుసులుతూ ఉన్నాడు. ప్రతి సంవత్సరంలో భాగంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగేంద్ర స్వామి దేవాలయంలో శ్రావణమాసం నాగుల పంచమి, కార్తీక మాసం నాగుల చవితి, డిసెంబర్లో ఈ మార్గశిర మాసం సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణం అనేది వైభవంగా నిర్వహిస్తారు. అలాగే ఈ నాగుల చవితి రోజు తమిళనాడు క్షేత్రంలోని పళని క్షేత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయంలో నిర్వహించేటువంటి సుబ్రహ్మణ్య దీక్షలు కూడా ఇక్కడ నిర్వహిస్తుంటారు. 40 రోజులు దీక్షలు నిర్వహించి నాగుల చవితి రోజు నాగబంధ కావడి, పాలకావడితో స్వామి యొక్క ఆలయానికి వచ్చి కావడి సమర్పించి ఈ దీక్ష విరమణ అనేది ఆస్వాదం చేస్తుంటారు. ఆలయంలో అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా భక్తులు వారు స్వతంత్రంగా వచ్చి ఆలయంని వారు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. ఎంతోమంది రాజకీయ నాయకులు కూడా వచ్చి ఇక్కడ సంకల్పం చేసుకోవడం ద్వారా వారి యొక్క ఇష్టసిద్ధి లభించి వారికి గెలుపులో మొదటగా బీఫామ్ ఇక్కడ పెట్టి వెళ్ళడం అనేది ఆనవాయితీ. 40-30 సంవత్సరాల నుంచి కూడా ప్రతి నాయకుడు కూడా వచ్చి స్వామిని ఎన్నికల ముందు దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ సందర్భంలో కొంతకాలం క్రితం, కొన్ని నెలల క్రితమే మన పిసిసి మహేష్ కుమార్ గౌడ్ కూడా ఇక్కడ రావటము, స్వామిని దర్శించుకోవడము, కంకణం ధరించడము, అతనికి పిసిసి అనేది చాలా ఉత్కంఠభరితంగా ఉన్న సమయంలో కూడా స్వామిని దర్శించుకోవడం ద్వారా ఆ యొక్క పదవి లభించి మళ్ళీ మొట్టమొదటిగా వరంగల్లో ఎక్కడికి వెళ్లకుండా మన ఊకల్ గ్రామంలో వచ్చి ఆ కంకణ విసర్జన చేయడం అనేది ఇక్కడ జరిగింది. ఆ విధంగా ఇక్కడ స్వామికి ఏది అనుకుంటే కనుక అది శీఘ్రంగా జరుగుతుంది అనేది ప్రత్యక్ష నిదర్శనంగా చెబుతుంటారు. ఆలయ ప్రధాన అర్చకులు సముద్ర సుదర్శనాచార్యులు సిఎస్ రమణకుమారు, ఆలయ చైర్మన్ మాచినపల్లి బాబురావు మరియు గ్రామ పెద్దల యొక్క అభివృద్ధి సహకారాలతో ఆలయము అత్యంత వైభవోపేతంగా భక్తులకు తమకున్న పరిధిలో ఏర్పాట్లు చేసి స్వామి అనుగ్రహానికి అందరూ కూడా పాత్రలవుతున్నారు. శుభ.